అందరికీ నమస్కారం అండి. మీకు ఒక నూట నలభై నాలుగు గజాల ల్యాండ్ అయితే చూపిస్తున్నాను. ఇది ల్యాండ్ ముందు రోడ్డు అనమాట. మీకు కనిపిస్తున్నాయి చుట్టూ హౌసెస్ ఉన్నాయి. లొకేషన్ వచ్చి విజయవాడ రామవరప్పాడు అండి. రామవరప్పాడు లొకేషన్లో వెస్ట్ ఫేసింగ్లో, పడమర ఫేసింగ్లో ల్యాండ్ అయితే సేల్కుంది. ఇరవై తొమ్మిది వెడల్పు ఉంటుంది, నలభై ఐదు లోతు ఉంటుంది. మొత్తం నూట నలభై నాలుగు గజాల ల్యాండ్. ల్యాండ్ ముందు రోడ్డు పెద్ద రోడ్డే ఉంది. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. అలాగే క్రింద డిస్కషన్లో లొకేషన్ ఇస్తానండి, లొకేషన్ లింక్ ఇస్తాను. అది మీరు చూసి డైరెక్ట్గా గూగుల్ మ్యాప్స్లో చూడొచ్చు. ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చి గజం ఇరవై నాలుగు వేలు చెప్తున్నారండి. ఒక సెంట్ వచ్చి పన్నెండు లక్షలు చెప్తున్నారు. గజం ఇరవై నాలుగు వేలు. మీకు కనిపిస్తుంది, చుట్టూ హౌసెస్ అయితే ఉన్నాయి. నూట నలభై నాలుగు గజాల ల్యాండ్. ఇది లొకేషన్ వచ్చి రామవరప్పాడు దగ్గర, సెంటర్ రామవరప్పాడు రింగు దగ్గరగా ఉన్న హనుమాన్ నగర్లో ఉంటుంది. ఇదంతా ఎర్రమట్టి మొత్తం చదును చేస్తున్నది ల్యాండ్. మీకు నచ్చినట్లయితే డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.